Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Marano videos kosam. Thanks for your support.
Jokes. మొగుడిని లొంగదీసుకునే నైపుణ్యం భార్య చేతి వంటలోనే ఉంటుంది. రుచిగా చక్కగా వంట చేసి ప్రేమగా వడ్డిస్తే ఎలాంటి మగాడైనా సరే లొంగిపోవాల్సిందే అని వాణి అన్నది. అప్పుడు వీణ, అవునా, నాకు ఇప్పుడే అర్థమైంది. వాణి, ఏమర్థమైంది? మీ వారు 6 నెలల క్రితం మా వంట మనిషితో ఎందుకు లేచిపోయాడా అని. funnyjokes. అదేంటి బావా, తలకంత దెబ్బ ఎలా తగిలింది? గిరీశం, అదేం లేదురా, మా ఫ్రెండ్ ఒకడు అప్పుడప్పుడు భార్యను పొగుడుతూ ఉండాలి అన్నాడు. అందుకని భోజనం చేసేటప్పుడు కూర చాలా బాగుంది అన్నానంతే. ప్రసాద్, అదేంటి నువ్వు అన్న దాంట్లో తప్పేముంది, దానికి తల పగలగొట్టిందా? గిరీష్, ఆ కూర మీ అక్క ఉండట్లేదంట, పక్కింటావిడ వండింది, అందుకే నా తల పగిలింది అని గిరీశం చెప్పాడు. సో ఇలాంటి మరిన్ని జోక్స్ కోసం సబ్స్క్రైబ్ my channel. ఇంకొక funny joke. Patient and doctor. కుక్క వెంటపడి కరిచి డాక్టర్ ట్రీట్మెంట్ ఇవ్వండి. డాక్టర్, కుక్క వెంట పడుతుంటే తప్పించుకోకుండా ఏం చేస్తున్నావు? పేషెంట్, వెనకాలే వస్తుంటే హచ్ కుక్క ఏమో అనుకున్నా, కరిచాక తెలిసింది అది పిచ్చి కుక్క కరిచింది అని, అందుకే డాక్టర్ ట్రీట్మెంట్ చేయండి అని డాక్టరు పేషెంటు ఇలా కన్వర్జేషన్ జరిగింది. ఫన్నీ జోక్. భర్త భార్య. భర్త, ఒసే ఈ గోంగూర పచ్చడిలో ఉప్పు కారం ఏమీ లేదు, ఎలా తినాలి? భార్య, అది గోంగూర పచ్చడి కాదు, గోరింటాకు నూరి పెట్టుకున్నామని అక్కడ పెట్టాను, అది కాస్త మీరు తినేశారా? పాపం గోరింటాకి గోంగూర పచ్చడికి తేడా తెలియని భర్త ఎలాంటి కాపురం చేస్తున్నాడో పాపం. పెళ్లి చూపులు. కుమారుడికి సలహాలు చెప్తున్నాడు తండ్రి. తండ్రి, ఒరే అసలు నీకు సిగ్గు ఎక్కువ కాబోయే మామగారు కట్నం కింద బండి ఇస్తానంటే బైక్ అడుగు, కూలర్ పెడతామంటే ఏసీ అడుగు, వాచ్ పెడతామంటే బ్రాస్లెట్ అడుగు, అర్థమైందా అని తండ్రి కొడుక్కి చెప్పాడు. కొడుకు, అలాగే నాన్న, మరి అమ్మాయిని అడిగితే మరి అమ్మాయిని ఇస్తామంటే వాళ్ళ అమ్మనో అమ్మమ్మనో అడగమంటారా అని అన్నాడు కొడుకు. అయ్యో నామతి మండ, వంట చేసి దాన్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్లో పెట్టాను కానీ మీకు పెట్టడం మర్చిపోయానండి.
కాఫీలు తాగారా? టిఫినీలు చేశారా? అసలే ఎండాకాలం వచ్చేసింది. రోజు 2 కీర దోశలు చక్రాలు కళ్ళ మీద పెట్టుకోండి, కళ్ళు చల్లగా ఉంటాయి అని అన్నీ నేనే చెప్పాలి మరి. ఇలా నిద్రమొహాలు వేసుకొని చూడకపోతే అలా పెట్టుకోవచ్చు కదా. ఒరే రాజు, రేపు పెళ్లి చూపులకు వెళ్తున్నా, అక్కడ వాళ్ళు నీకు జీతం ఎంత వస్తుంది అంటే కాస్త ఎక్కువ చెప్పు. రాజు, అలాగే అమ్మా. వధువు తండ్రి, బాబు. రాజు, నెలకు. వధువు తండ్రి, బాబు నీకు నెలకు జీతం ఎంత వస్తుంది? రాజు, నెలకు ₹1 కోటి వరకు వస్తుందండి, కటింగ్లు అన్నీ పోను చేతికి 10,000 వరకు వస్తుంది అంతే అని రాజు చెప్పాడు. వధువు తండ్రి, ఓరి బాబోయ్, వీళ్ళ ఏంటిది అనుకున్నాడు. భర్త భార్య. భర్త, బేబీ వైపే పాస్వర్డ్ మార్చేసావా? వైఫై పాస్వర్డ్ మార్చేసావా? అవునండి. భార్య, అవునండి. భర్త, కొత్త పాస్వర్డ్ ఏం పెట్టావు? భార్య, మన పెళ్లి తేదీ అండి. భర్త, ఎంత పని అయింది, కావాలని ఇరికించేసింది ఇది నన్ను. చూడండి, భర్తకి కనీసం పెళ్లి రోజు కూడా గుర్తులేదు పాపం. భార్య చాలా ఈజీగా తనని ఎలా ఆట పట్టించిందో. అదేంటమ్మా గది నుంచి బయటకు వచ్చేసావు, ఏమైందో చెప్పు అని శోభనం గది నుంచి వచ్చిన కూతుర్ని అడిగింది. శోభనం గదిలోంచి ఏడుస్తూ వచ్చిన కూతుర్ని కంగారుగా అడిగింది తల్లి. ఏం చెప్పమంటావమ్మా, ఆయనకు ఇన్వెస్టిగేషన్ అలవాటైపోయింది. ముహూర్తానికి నిమిషం ఆలస్యంగా వెళ్ళానని బయటికి వెళ్ళిపోమన్నారమ్మా మీ అల్లుడు, ఏడుస్తూ చెప్పింది ప్రీతి. అంటే ఇన్వెస్టిగేట్ టీచర్ ఆయన. ఏమైంది అన్నయ్య, చీమలు ఎటు వెళ్తుంటే అటు వెళ్తున్నావని అడిగింది శ్రియ వాళ్ళ అన్నయ్యని. పండక్కి చేసిన పిండి వంటలు అమ్మ ఎక్కడో దాచేసింది. ఈ చీమలు ఎటు వెళ్తున్నాయో గమనిస్తే వాటిని కనిపెట్టచ్చని చెప్పాడు ఎవరు? వాళ్ళ అన్నయ్య. సో ఎలాంటి అల్లరి పిల్లలు ఉన్నారో చూడండి. తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో. సో చీమలు ఎటు వెళ్తే స్వీట్స్ అక్కడ ఉంటాయి కాబట్టి శ్రీధర్ అలా ట్రై చేశాడు. ఛార్జింగ్ పెట్టి నిద్రపోవద్దు, బ్యాటరీ పేలిపోతుంది భార్యతో చెప్పాడు రవి. నాకు తెలియదేమిటండి, అందుకే రోజు మీ ఫోన్ బ్యాటరీ తీసేసి ఛార్జింగ్ పెడుతున్నా. అసలు విషయం చెప్పింది Sharada.
Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam thanks for your support.
ఇలాంటి భార్యాభర్తలో చూడండి. Doctor and patient. రేపు నీకు ఆపరేషన్ చేస్తాము, తప్పకుండా నువ్వు మీ కుటుంబాన్ని చూస్తావు. పేషెంట్, కానీ డాక్టర్, మా కుటుంబంలో అందరూ చనిపోయారు, నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను. డాక్టర్, ఆ విషయం నాకు తెలుసయ్యా, నేను చెప్పేది అదే, అర్థం చేసుకోవు.
Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam thanks for your support.
Thanks for watching. Please subscribe for more funny videos. Thank you. Bye bye.